హాయ్ గాయ్స్, ఈరోజు బొమ్మిడి చేపలు ఏ విధంగా చేయాలో చూపిస్తున్నాను. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. మనం తెచ్చుకున్నాక ఇట్లా చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకొని లైట్గా వితౌట్ ఆయిల్లో ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బౌల్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని అందులోనే ఆవాలు, జీలకర్ర, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక అందులోనే కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఒకసారి మూత పెట్టుకుంటే బాగా ఫ్రై అవుతుంది. చూడండి, బాగా ఫ్రై అయిపోయింది. అందులోనే మనం టమాటా వేసేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటే టమాటా త్వరగా కుక్ అవుతుంది. ఒకసారి అలా మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే కుక్ అవుతుంది మంచిగా. చూడండి, మనకు ఎయిటీ పర్సెంట్ టమాటా కుక్ అయిపోయింది. అందులోనే టూ స్పూన్స్ కారం వేసుకోవాలి. కొంచెం కారం ఎక్కువగానే వేసుకుంటే బాగుంటుంది. మీకు తక్కువ కావాలంటే తక్కువనే వేసుకోండి. ఒకసారి అలా మూత పెట్టుకుంటే కారం కూడా మంచిగా టమాటాకి పట్టింది, పట్టేలాగా ఉడికింది. కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి అందులోనే, ఎక్కువ వద్దు, కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చేపల్లో కొన్ని వాటర్ వేసుకొని క్లీన్ చేసుకోవాలి టూ టైమ్స్ అలా, ఎందుకంటే డస్ట్ గిట్ల ఏమైనా ఉన్నా పోతుంది కాబట్టి. మనం వాటర్ యాడ్ చేసుకున్న కర్రీలో అవి కొంచెం మసిలేటప్పుడు క్లీన్ చేసుకొని అందులో వేసేసుకోవాలి. మనం ముందుగానే ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఎక్కువ ఉడికించుకునే అవసరం లేదు, కొద్దిసేపు ఉడికితే సరిపోతుంది. ఒకసారి అలా మూత పెట్టేసుకోండి. చూడండి, మనకు ఫిష్ బాగా కుక్ అయిపోయింది. రైస్లోకి కానీ చపాతీలోకి కానీ బాగుంటుంది. లాస్ట్లో కొంచెం ధనియా పౌడరు వేసేసుకొని దించేసుకుంటే మనకు బొమ్మిడి చాపల కర్రీ రెడీ అయిపోయింది. Thank you watching.